అందరికీ నమస్కారం అండి. Anganvadi ashirvadham ఛానల్కు స్వాగతం అండి. ఈరోజు సమ్మెబాట పట్టి మేము ఇరవై మూడు రోజులు అయిపోయింది. ఈరోజు కలెక్టరేట్ ముట్టడిలో చాలామంది చాలా చాలా అంగన్వాడీ టీచర్లు చాలా చాలా అవస్థలు పడ్డారండి. వేరే వేరే ఊర్ల నుండి ఎంత అవస్థలు పడి వచ్చినారంటే, పోలీస్ శాఖ వాళ్ళు అయితేనేమి, ఎంఎస్కేలు అయితేనేమి, వాళ్ళకి చాలా ఇబ్బందికరమైన వాతావరణం కల్పించినా కూడా మాకు జగనన్నకి మేము ఏదో ఒక విధంగా ఈ రకంగా మా కష్టాలు తెలియచెప్పాలనే ఉద్దేశంతో వాళ్ళు అంత అవస్థలు పడి కూడా కలెక్టరేట్ ముట్టడి కోసం కర్నూలుకి వచ్చినారు. అందరి అవస్థలు చాలా విన్నాం మేము, చాలా బాధ అనిపించింది. ఎందుకంటే వాళ్ళకి ప్రెగ్నెంట్స్ ఉన్నారు, దాంట్లో ముసలి వాళ్ళు ఉన్నారు, నడుచుకుంటూ వచ్చిన వాళ్ళు ఉన్నారు. కాబట్టి ఇదంతా చేస్తున్నది ఒక్క జీతం కోసమేనని భావించండి. ఇందులో భాగంగా ఈరోజు చాలా అవస్థలు పడినారు. కొన్ని చోట్ల యాక్సిడెంట్లు అయినాయి, చాలా అవస్థలు పడి వచ్చినారండి. కాబట్టి ప్రభుత్వం ఇదంతా గమనించి మా అవస్థలు చూడండి, అంతేగాని మా బాధలు మా అవస్థలు చూడండి. ఎందుకంటే ఇదంతా కేవలం కేవలం ఒక జీతం కోసమేనండి. మేము అడిగినంత కాకుండా కనీసం మీకు తోచినంత ఎంత ఇవ్వగలుగుతాము, మా కష్టానికి ఫలితంగా ఎంత ఇవ్వగలుగుతాము అనేదన్నా స్పష్టీకరణ చేస్తే బాగుంటుందని భావిస్తున్నాము. ఈరోజు మా అంగన్వాడీ టీచర్ల పనుల భాగంలోన ఈరోజు గర్భవతులకి మేము చేసే సేవల గురించి ఈరోజు చెప్పుకోవాలనుకుంటున్నాము. గర్భవతులు మామూలుగా నెలసరి ఆగిన తర్వాత నెలన్నరకు మా దగ్గరకు వచ్చి నమోదు చేయించుకుంటారు. ఆ నెలన్నరకు నమోదు చేయించుకునే లోపల వాళ్ళకి టూ మంత్స్ పడే లోపల వాళ్ళ పేరు నమోదవుతుందండి. అంటే ఆర్సీహెచ్ రావడము, అక్కడ లాగిన్ కావడము, ఆఫీసరు లాగిన్లో లాగిన్ కావడము, ఇదంతా జరుగుతుంది. కొద్దిమంది లాగిన్లో వస్తాయి, కొద్దిమంది రావండి. రాని వాళ్ళకి చాలా ఇబ్బందులు పడాల్సి వస్తుంది. అలా వాళ్ళు వచ్చి మా దగ్గర వచ్చి రాయించుకున్నప్పుడు వాళ్ళకి అన్ని ఆరోగ్య పరీక్షలు, అంటే ఇప్పుడు వాళ్ళు ఎంసీపీ కార్డు తెచ్చుకుంటారండి ఏఎన్ఎం దగ్గర సచివాలయంలో చూపించుకొని. దాంట్లోన అందరి వాళ్ళ ఆరోగ్య పరీక్షలు ఒక్కొక్కసారి మేము కూడా చెక్ చేసుకుంటాం, ఖచ్చితమైన బరువు ఖచ్చితమైన ఎత్తు కావాలని. ఎందుకంటే దాని ప్రకారంగా హెచ్బి లెవెల్ శాతాన్ని మామూలుగా బెస్ట్ చేసుకోవచ్చు అన్న ఉద్దేశంతో చేస్తాము. ఆ నేపథ్యంలోనే రక్తహీనత గల గర్భవతులైతేనేమి, ప్రమాదానికి గురి కాగల గర్భవతులకి గుర్తిస్తాము. ప్రమాదానికి గురి కాగల గర్భవతులు ఎవరంటే వాళ్ళు త ఎక్కువ చిన్న వయసులో పెళ్ళిళ్ళైన వాళ్ళు, అలాగని పెద్ద వయసులో అంటే thirty five above thirty above పెళ్ళిళ్ళైన వాళ్ళు, తర్వాత ఎక్కువ కాన్పులు, ఎక్కువ అబార్షన్లు, ఎక్కువ బ్లడ్ లేకపోవడం, తర్వాత పొట్టిగా ఉండడము, లావుగా ఉండడము, ఇవన్నీ చాలా ఉన్నాయండి ప్రమాదానికి గురి కాగల గర్భవతి గురించి. దాన్ని అట్లా కనుక్కుంటామన్నమాట మేము. వాళ్ళ మామూలుగా వాళ్ళకి అవన్నీ పరీక్షలు అని మేము స్పెషల్గా పరీక్షలు ఏం చెయ్యము. వాళ్ళకి చూసిన వెంటనే కనుక్కొని కొన్ని క్వశ్చన్లు వేసి కనుక్కొని నిర్ధారణ చేసుకుంటాము. ఒకవేళ ప్రమాదానికి గురి కాగల స్త్రీ అయితే వాళ్ళకి ప్రత్యేకమైన కొన్ని ఇవి చెప్తామన్నమాట, జాగ్రత్తలు చెప్తాము. అలాగే వాళ్ళకి ప్రత్యేకంగా హాస్పిటల్ హాస్పిటల్ చెకప్స్ ఖచ్చితంగా నెలలో ఒకసారి కాకుండా రెండు సార్లు ఖచ్చితంగా హాస్పిటల్ చెకప్స్కి మేము ప్రోత్సహిస్తాము. అలాగే ఏఎన్ఎం దగ్గర వచ్చి వాళ్ళు సూదులు వేయించుకునేలా, తర్వాత నెల నెల మేము కూడా బరువులు తీసుకుంటామండి. ఎక్కడైతే వాళ్ళు రక్త పరీక్షలు చేయించుకుంటారో ఆ బ్లడ్ ఎంత ఉంది ఎంత లేదనేది మేము నెల నెల చూసుకుంటాము. ఒకవేళ కొద్ది చాలామందికి బ్లడ్ తక్కువైపోతూ ఉంటుంది నెలలు నిండే కొద్దీ. ఆ సమయంలో వాళ్ళకి తగిన జాగ్రత్తలు చెప్తాము. అమ్మ మీరు రక్తము బాగా పెరగడానికి, మీకు కాల్షియం బాగా పెరగడానికి ఈ ఈ పదార్థాలు తినాలనేసి ఆ పదార్థాల గురించి అయితేనేమి, ఆ తర వంటల గురించి అయితేనేమి వాళ్ళకి మామూలుగా మీటింగ్లో చెప్తామండి. మేము మీటింగ్లు పెడుతుంటాము. ఆ మీటింగ్ల గురించి కూడా మేము వీడియోలు తీసి పెడతాం తర్వాత. కాబట్టి ఆమె గర్భవతి డెలివరీ అయ్యేంత వరకు వాళ్ళకి ఖచ్చితమైన డాక్టర్ చెకప్లు రక్తహీనత గురి కాగల వాళ్ళకి చా ఎక్కువగా చేయిస్తుంటాము. ఖచ్చితంగా అయితే డాక్టర్ చెకప్లు నాలుగు ఖచ్చితంగా కావాలి. మామూలుగా ఏఎన్ఎం చెకప్లు ఇక్కడ చేయించుకుంటూ ఉంటారండి. ఇది ఇలా మేము అన్నిటికీ ప్రోత్సహిస్తూ ఉంటాము. వాళ్ళకి ప్రతీదీ గమనిస్తుంటాము. మేము గృహ సందర్శనలు చేస్తామండి. మాకు గృహ సందర్శనలు రిజిస్టర్ సపరేట్ ఉంటుంది. దాంట్లో ప్రతీదీ గర్భవతికి ఏం చెప్పాలా, ఏం తినాలనేది అన్నీ చెప్తూ ఉంటాం అన్నమాట. దాంట్లో అన్నీ నమోదు చేస్తూ ఉంటాము. ఇదే అండి గర్భవతులకి డెలివరీ అయ్యేంత వరకు వాళ్ళకి ప్రతిదీ గమనిస్తూ ఉంటామన్నమాట. డెలివరీ అయ్యి వాళ్ళకి డెలివరీ అయిన వెంటనే వాళ్ళకి ముందు ముందే మేము అవగాహన కల్పిస్తాము. ఫస్ట్ డెలివరీ వాళ్ళకి తెలియదు కదండి. అమ్మ మీరు కాన్పైన వెంటనే గంట లోపల ఇలా పాలు తాగించాలి, ఖచ్చితంగా ముర్రు పాలు తాగించాలి అనే విషయాల గురించి ప్రత్యేకంగా చాలా జాగ్రత్తగా మీటింగులు పెట్టి చెప్తూ ఉంటాం మేము. తల్లిపాల గురించి చెప్తూ ఉంటాము, తర్వాత పౌష్టికాహారం గురించి చెప్తూ ఉంటామండి. ఇలా అనేక జాగ్రత్తలు తీసుకొని ఆమె డెలివరీ అయిన వెంటనే ఏదో మా మా ఇంట్లో డెలివరీ అయినంత సంబరంగా వాళ్ళు బాగా నార్మల్ డెలివరీ అయినారంటే మా ఇంట్లో మా పిల్లలు మా బంధువులు అయినంత సంబరంగా అనుకుంటాము. ఇలా ప్రతి జాగ్రత్తలు తీసుకొని గర్భవతి కేరింగ్ తీసుకొని ఆమె డెలివరీ అయ్యేంత వరకు గమనిస్తూ ఉంటామండి. డెలివరీ అయిన వెంటనే వాళ్ళకి అప్పుడే ఆ డేట్ తెలుస్తుంది మాకు. ఎట్లా తొమ్మిదో నెల పడిన వెంటనే ఈమె డెలివరీకి దగ్గరగా ఉంది అనే విషయం తెలుస్తుంది. అప్పుడు ప్రతిదీ ఫోన్లు చేసి కనుక్కుంటూ ఉంటామండి డెలివరీ అయ్యేంత వరకు. ఇది అండి గర్భవతి డెలివరీ అయ్యేంత వరకు మేము ఆమె సుఖప్రసవం కావడానికి చాలా విధాలుగా తోడ్పాటు చేస్తుంటాము. కాబట్టి ఒక ప్రీ స్కూలే కాదండి, ఇవన్నీ ఉంటాయి. దీంతో పాటు ఇంకా చాలా చాలా బాధ్యతలు ఉంటాయి. ఆయాకైతేనేమి, టీచర్కి అయితేనేమి, ఆఫీసర్లకు కూడా అలాగే ఉంటాయండి. ఆఫీసర్లు కూడా అన్నీ వాళ్ళు వచ్చినప్పుడల్లా మా సెంటర్లకు విజిట్ చేసినప్పుడల్లా ఆఫీసర్లు కూడా వాళ్ళకి గమనిస్తూ ఉంటారు. మీటింగుల్లో వాళ్ళకి పిలిచినప్పుడల్లా వాళ్ళకి జాగ్రత్తలు చెప్తూ ఉంటారు. గృహ సందర్శనలో ఒకటి రెండు ఇండ్లకి ఖచ్చితంగా సందర్శిస్తారు ఆఫీసర్లు కూడా. ఇలా ప్రతిదీ ఐసిడిఎస్ వాళ్ళము చాలా జాగ్రత్తగా గర్భవతికి సంరక్షణ చేసుకుంటూ ఉంటామండి. కాబట్టి ఈ పనులన్నీ అందరికీ మేము చేస్తామని తెలుసుకునేలా ఈ ఛానల్లో నేను అన్నీ చెప్పుకుంటూ ఉన్నాను. ఈ విషయం ప్రతి ఒక్కరికి తెలిసేలా అందరూ సహకరించాలి. మనం వీడియోలు చేసేటప్పుడు మీ అందరి సహకారం కావాలండి. అప్పుడు మీ సలహాలు నాకు చాలా అవసరము. ఎందుకంటే ఇంకా ఈ ఛానల్లో ఎన్ని చేయాలంటే మనం మన అంగన్వాడీ గురించి ప్రతిదీ తెలపాలి ప్రజల్లోకి. కాబట్టి అందరూ ఈ విషయం దృష్టిలో పెట్టుకొని ఈ సందేశం అందరికీ అందేలా ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ప్రతి ఒక్కరికి దీన్ని షేర్ చేయండి. ఓకే, నమస్కారం అండి.